B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మేజర్ పంచాయతీ పరిధిలోని సెయింట్ కాన్వెంట్ అపోజిట్ ప్రాంతంలోని గాంధీనగర్ మరియు ఇతర వీధులలో రేగటి షణ్ముఖరావు ఆధ్వర్యంలో శుభోదయం కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఆయన తన మిత్రులతో కలిసి ప్రతి గడప వద్దకు వెళ్లి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. సందర్శించిన వీధుల్లో ప్రధానంగా పారిశుద్ధ సమస్యలు, రోడ్ల సమస్యలు, విద్యుత్ సమస్యలు, త్రాగునీటి కుళాయి సమస్యలు గుర్తించబడ్డాయి. అనంతరం ఆ ప్రాంత ప్రజలకు రేగటి షణ్ముఖరావు సమస్యలను సంబంధిత అధికారులకు తెలియజెప్పి పరిష్కారం కోసం ప్రయత్నిస్తానని హామీ ఇచ్చారు.
శుభోదయం కార్యక్రమానికి వచ్చినటువంటి నా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా సెంటెన్స్ కాన్వెంట్ ఆపోజిట్లో ఉన్నటువంటి గాంధీనగర్ తదితర వీధుల్ని సందర్శించడం జరిగింది.
గాంధీనగర్
వీధుల్లో సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అయితే ఈ వీధుల్లో మెయిన్ రోడ్ల సమస్య చాలా ఎక్కువగా ఉంది. నేనైతే ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు ఎవరు చేస్తారో చేయరో పక్క పెట్టేయండి. అయ్యి పంచాయతీ సర్పంచ్గా నిలబడ్డానికి నేను ప్రపోజల్తో ఉన్నాను. మనం అధికారంలోకి వస్తే తప్పనిసరిగా ఈ రోడ్ల సమస్య తీరుద్దామని మీకు మాటిస్తున్నాను. అంతేకాదు, కాన్వెంట్ ఆపోజిట్ లో ఉన్నటువంటి ఆర్ఎంబి బంగ్లా ఒక ఎలా ఉందంటే మొత్తం బంగ్లా మొత్తం నిర్వీర్యమయ్యే పరిస్థితిలో ఉంది. కొన్ని కోట్ల విలువ చేసినటువంటి స్థలాన్ని వేస్ట్ గా పడింది. అక్కడ చాలా మంది నాకు కంప్లైంట్స్ కూడా చెప్తున్నారు, బంగ్లాలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని ప్రజలు అనుకుంటున్నారు. దయవుంచి ప్రభుత్వం వరకు ప్రభుత్వం వారు, అధికారం అధికారంలో ఉన్నటువంటి పార్టీ వారు అందరూ కూడా బంగ్లా కోసం కొద్దిగా దృష్టి పెట్టి బంగ్లాని బాగు చేసి చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అంతేకాదు, గతంలో బంగ్లా చాలా విశిష్టమైన పరిస్థితిలో ఉండేది. ఏదైనా ఎలక్షన్స్ వచ్చినా అప్పుడున్నటువంటి మంత్రులు కానీ, అప్పుడు నుండి ఎమ్మెల్యేలు కానీ, అప్పుడు అధికారులు కానీ ఆ బంగ్లాకు వచ్చి పరిపాలన చేసేవాళ్ళు. ఈ రోజు బంగ్లా నిర్వీర్యమయ్యే పరిస్థితిలో ఉంది. అసంఘ్య కార్యక్రమాలు అడ్డాగా మారిందని ప్రజలు చెప్తున్నారు, చాలా మంది అనుకుంటున్నారు. దయవుంచి బంగ్లాని ఒక ఒక పద్ధతిలో తెస్తారని మేమందరం కోరుకుంటున్నాం.